యేసు ప్రభువారి 12 మంది హతసాక్షుల మరణాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అపోస్తుడైన పేతురు రోమా పట్టణంలో ప్రభువు వలె సిలువ వేయబడుటకు అర్హుడను కానని తలక్రిందులుగా తనను సిలువ వేయమని కోరి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. అపోస్తుడైన ఆంద్రేయ పత్రాసు నగరంలో వ్యతిరేకతల మధ్య ధైర్యముగా క్రీస్తు సువార్తను బోధిస్తూ ఉండగా ఎక్స్ ఆకారము గల శిలువపై 3 దినములు వ్రేలాడదీయగా ఆ బాధలోనే చుట్టూ చేరియున్న ప్రజలకు సువార్త అందించి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. అపోస్తులుడైన యాకోబు తాను చనిపోవుటకు కొనిపోబడుతున్న సమయంలో యుద్ధంలో గెలిచిన వీరుని వలె ఉత్సాహముగా బహు సంతోషముగా వధింపబడే స్థలానికి చేరుకొని శిరచ్ఛేదనము చేయబడి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. యాకోబు శిష్యులలో మొట్టమొదటి హతసాక్షి. అపోస్తులుడైన యోహాను యేసు యొక్క ప్రియ శిష్యుడైన ఇతనిని ఎఫెసులో బంధించి రోమునకు తీసుకొని వెళ్ళి మరుగుచున్న నూనెలో చంప ప్రయత్నించగా యోహాను మరణించకపోగా డొమిషియన్ చక్రవర్తి ఆదేశానుసారముగా పత్మాసు దీపాన ఖైదీగా బంధింపబడి అక్కడ ప్రపంచానికి ప్రకటనా గ్రంథాన్ని అందించి సాధారణ మరణం పొందెను. అపోస్తులుడైన ఫిలిప్పు ఫగ్రియా ప్రాంతం వెళ్ళి క్రీస్తు సువార్తను ప్రకటిస్తున్న సమయంలో కొరడాలతో కొట్టబడి క్రూరముగా హింసించబడి సిలువ వేయబడి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. అపోస్తులుడైన బర్తలోమయి ఆర్మేనియా దేశంలో సువార్తను బోధిస్తుండగా అన్యులు అతనిపై కోపించి అతని చర్మాన్ని ఒలిచి ఆ చర్మంతోనే మరలా అతని శరీరమును కుట్టి సిలువ వేయగా సంతోషముతో ఆ బాధను అనుభవించి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. అపోస్తులుడైన తోమా భారతదేశంలో సువార్త ప్రకటించి 12 సంఘాలను స్థాపించిన తరువాత మద్రాసు నగరములో అన్యుల చేత బల్లెంతో పొడవబడి చనిపోయి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. అపోస్తులుడైన మత్తయి ఇథియోపియాకు వెళ్ళి అన్యజనులకు సువార్త ప్రకటించుచుండగా ఇనుప మేకులతో భూమిలో గుచ్చబడి బల్లెముతో శిరచ్ఛేదనము చేయబడి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. అపోస్తులుడైన అల్ఫయి కుమారుడగు యాకోబు దేవాలయ శిఖరము నుండి క్రిందకు త్రోయబడిన చనిపోలేదని అతనిని దుడ్డుకర్రలతో నలగగొట్టి చంపిరి. అతడు క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను.
అపోస్తులుడైన లెబ్బయి, మారుపేరు గల తద్దయి, అర్మేనియా ప్రాంతంలో క్రీస్తు ప్రేమ సువార్తను ప్రకటించుచుండగా కర్రలతో కొట్టి సిలువకు వేలాడదీయగా తన ప్రాణాలను పణంగా పెట్టి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. అపోస్తులుడైన సీమోను అనేక దేశాలలో క్రీస్తు ప్రేమను ప్రకటిస్తూ ఉండగా సిరియా దేశపు గవర్నర్ ఆదేశం మేరకు హింసింపబడి సిలువ వేయబడి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. అపోస్తులుడైన మత్తీయ ఇస్కరియోతు యూదాకు బదులుగా దేవునిచే 12వ శిష్యునిగా ఎన్నికైన మత్తీయ టర్కీలో రాళ్లతో కొట్టబడి సిలువ మరణం పొంది క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. ప్రభువునందు ప్రియులారా, వీరందరూ ప్రభువు కొరకు వీరి ప్రాణాలు సైతం అర్పించిన గొప్ప హతసాక్షులు.